హాయ్ అండి, welcome to our channel Amma Vantala Badi. ఈరోజు మనం చేయబోతుంది స్వీట్ షాప్లలో దొరికే Boondi Laddu. ఇక నేను తయారు చేశాను, నాకు బాగా కుదిరింది. మా పిల్లలు ఈ లడ్డూని తిని చాలా బాగుంది అన్నారు. మన Vinayaka Chavithi వస్తుంది కదా, దానికి మన గణపతికి ఇష్టమైన లడ్డూని ప్రసాదంగా కూడా పెట్టవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకోవాలి. ఆ జల్లెడలో 2 కప్పుల శనగపిండి వేసుకొని దాన్ని జల్లెడ పట్టాలి. ఇలా జల్లెడ పట్టడం వల్ల దీంట్లో ఉన్న డస్ట్ అయినా ఉండలైనా లేకుండా బాగా మంచిగా క్లీన్ అవుతుంది. నేను షాప్లలో దొరికే పిండినే వాడుతున్నాను. మీకు కావాలంటే ఇంట్లో పట్టించిన పిండినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నాకు 1 కప్ వేసి ఇంకా 3/4 కప్ వాటర్ పట్టింది. మీరు ఈ బ్యాటర్ని బాగా మీ విస్కర్తో కలుపుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ పించ్ ఉప్పు వేసుకోవాలి. ఈ బ్యాటర్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని అందులో మన బూందీ ఫ్రై చేసుకోవటానికి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం మన బ్యాటర్ని ఒక కవర్లో తీసుకుందాము. ఒక్కసారి బ్యాటర్ని బాగా కలుపుకొని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోండి, ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకోండి, లేదా మీ దగ్గర కోన్ ఉంటే కోన్లో అయినా వేసుకోవచ్చు. ఇలా పిండిని ఒకసారి బాగా కలిపి ఈ కవర్లో పిండిని వేసుకోవాలి. మొత్తం ఫుల్ వేసుకోకండి, కొంచెమే వేసుకోండి. దీన్ని ఇలా బాగా చుట్టి, ఈ కవర్ని బాగా టైట్గా చుట్టి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి, ఎందుకంటే పిండి ఇటు అటు జారిపోకుండా. ఈ చివరిని కూడా మనం చేతిలో ఇలా పట్టుకుంటే కోన్ అయిపోతుంది. ఈ లాస్ట్ ఉంది కదా, ఈ లాస్ట్ కొంచెం సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటే ఇలా వీడియోలో చూపిన విధంగా పిండి డ్రాప్స్ లాగా పడుతూ ఉండాలి. ఈలోపు మన ఆయిల్ వేడైందేమో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసాం కదా, చూసారా, ఇలా పిండి వేయంగానే పైకి తేలుతుంది కదా, మన ఆయిల్ వేడైపోయినట్టే. ఇప్పుడు ఈ పిండిని మెల్లిగా ఇలా ఒత్తుకుందాం, వీడియోలో చూపిన విధంగా ఒత్తుకుందాం, ఆయిల్లో వేసుకుందాం. మన బూందీ ఫ్రై అయిపోయింది. దీన్ని తీసుకొని ఇంకా సెకండ్ బ్యాచ్ని వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇది గట్టిగా ఉంది రావట్లేదు అనుకుంటే కొంచెం ముందు ప్రెస్ చేస్తే పిండి బాగా పడుతుంది. ఇలా మిగిలిన పిండి మొత్తం వేసి మనం బూందీలాగా ఫ్రై చేసుకోవాలి.
క్రిస్పీగా అక్కర్లేదు, కొంచెం వేగితే చాలు. దీన్ని కూడా తీసేసుకుందాం.
మన బూందీలో ఏవైనా పెద్ద ముక్కలుగా వచ్చినా ఒకదాని మీద ఒకటి పడి పెద్ద బూందీలాగా వస్తే దాన్ని మనం చేత్తో ఇలా నలుపుకుందాము. చూసారా, మన బూందీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఏ కప్పుతో అయితే మనం శనగపిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు షుగర్ని వేసుకోవాలి. అందులో 1.75 కప్ వాటర్ వేసుకోవాలి.
ఈ పంచదారని కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార కరిగాక ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్, మీ ఫేవరెట్ కలర్ ఏదైనా వేసుకోవచ్చు. వేసి దీన్ని కొంచెం సేపు మరిగించాలి. ఈ పాకం మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా అంటే తీగ పాకం లాగా రావాలి. వచ్చినాక మన పాకం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బూందీని దీంట్లో ఈ పాకంలో వేసి బాగా కలుపు. బూందీకి పాకం మొత్తం అంటేలాగా బాగా కలిపి ఒక నిమిషం పాటు బాగా చిన్న మంట మీద పెట్టి కొంచెం కలుపుతూ ఉండాలి. ఈ స్వీట్ నేను ట్రై చేస్తే నాకు చాలా బాగా కుదిరిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకైతే చాలా చాలా సూపర్గా నచ్చింది. ఈ స్టేజ్లో మనం 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్మెలన్ సీడ్స్ 2 స్పూన్స్, కొన్ని 2 స్పూన్స్ బాదం జీడిపప్పు పలుకులను సన్నగా కట్ చేసి వేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. కింద అడుగు అంటకుండా చిన్న మంట మీదే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసి కొంచెం చల్లారిద్ది. మన మిశ్రమం కొద్దిగా చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని తీసి లడ్డూలాగా చుట్టుకుందాము. చూసారా, ఇలా లడ్డూలాగా చుట్టుకొని మీకు కావాల్సిన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. లడ్డు చేయటం చాలా ఈజీ అండి, చాలా స్మూత్గా అయిపోయింది. చూసారా, మన లడ్డూలు రెడీ. ఇప్పుడు దీనిని కొంచెం డెకరేట్ చేసుకుందాం. చూసారా, మన ఎమ్మి ఎమ్మి జ్యూసీ లడ్డూస్ అచ్చం స్వీట్ షాప్లో దొరికే లడ్డూలాగే ఉన్నాయి కదా. ఇవి వారం 10 రోజులున్నా ఇంతే సాఫ్ట్గా ఇంతే జ్యూసీగా ఉంటాయి, గట్టిగా అస్సలు పడవు. రాబోతున్న ఈ వినాయక చవితికి మన గణపతికి ఎంతో ఇష్టమైన ఈ బూందీ లడ్డూని నైవేద్యంగా పెట్టండి. మీ ఈ లడ్డూని ట్రై చేయండి. మీ ఎలా కుదిరిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అమ్మ వంటల బడిని సబ్స్క్రైబ్ చేయండి.